సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే Suman Tv, ప్రస్తుతం మనం గోకులం గ్రాండ్ దగ్గర ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గంలో Janasena అధ్యక్షులు Pawan Kalyan గారు ఈ రోజు నామినేషన్ వేయడం అయితే జరుగుతుంది. దీనిలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం మొత్తం కూడా భారీ జనసందోహం, ఇటు Janasena, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అయితే గుమికూడారు.
నేను చెప్తాను, ఎవరైనా చెయ్యి
దీనిలో భాగంగా ఇక్కడ కాకినాడ జిల్లా అధ్యక్షులు, Janasena అధ్యక్షులు తుమ్మల బాబు గారు ఉన్నారు. తుమ్మల బాబు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బాబు గారు, ఇక్కడ జనం చూస్తే భారీగా చాలా జనసందోహం ఉంది. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇది కని విని ఎరగనటువంటి రీతిలో ఈరోజు పిఠాపురం నియోజకవర్గం Janasena పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి నామినేషన్ కొంతసేపట్లో వేయబోతా ఉన్నారు. మరి ఇది ఒక చరిత్రగా మిగిలిపోతా ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఒక శాసనసభ్యుడికి ఇంత పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమం పంచుకోవటం ఇది ఒక చరిత్ర. మళ్ళీ ఈ చరిత్ర ఎప్పటికీ ఎవరు తిరగ రాయలేరు అనేటటువంటిది ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. మరి ఈరోజు
జనాన్ని చూస్తుంటే ఎంతవరకు మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయని అనిపిస్తుంది?
ఖచ్చితంగా నిన్నటి వరకు నేను 60-70 వేలు మెజార్టీ అనుకునేవాడిని. కాకపోతే ఈ రోజు 1,00,000 దాటిపోతా ఉంది మెజారిటీ. మరి అతి పెద్ద సంఖ్యలో పిఠాపురం నుంచి మొత్తం పెద్దలు కూడా ఇందులో పాల్గొన్నారు. Pawan Kalyan గారు కారు వెంట పెద్దలు పరిగెడతా ఉన్నారు. మరి Pawan Kalyan గారు ఆశీర్వదిస్తూ ఉన్నారు, మహిళలు పరిగెడతా ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఖచ్చితమైన మెజార్టీతో పిఠాపురం పీఠం Pawan Kalyan గారు దక్కించుకోబోతా ఉన్నారు. పిఠాపురం నుండే గెలుపు తర్వాత జగన్ పీఠం కదలబోతా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి, ఇక్కడ మన ఆదికేశవ నాయుడు గారి మనవరాలు అయితే చైతన్య గారు ఉన్నారు. ఈవిడ మేడం గారు అయితే గత నెల రోజుల నుంచి కూడా Pawan Kalyan గారికి మద్దతుగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారంలో అయితే చాలా జోరుగా చేస్తున్నారు. మేడం గారి స్పందన అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం గారు, పిఠాపురం ఇంత జనసందోహాన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
Pawan Kalyan గారిని గుండెల్లో పెట్టుకో ఉన్నారు. ఒక్కరు 10 మంది 100 మందిని తీసుకుని వస్తున్నారు. ఆయన క్రౌడ్ ఇలా ఉంది. సో పిఠాపురం నియోజకవర్గంకి బంపర్ మెజారిటీతో Pawan Kalyan గారు వస్తున్నారు. మీరు అందరూ చూస్తూ ఉండండి.
రైట్, ఆదికేశవ నాయుడు గారు మనవరాలు చైతన్య గారు, అదేవిధంగా రైట్ కొణిదెల Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి బయలుదేరారు. ఇప్పుడే జస్ట్ పిఠాపురం గోకులం గ్రౌండ్ దగ్గర నుంచి Pawan Kalyan గారు అయితే బయలుదేరడం చూస్తున్నారు కదా. ఇప్పుడే జస్ట్ ఇక్కడ నుంచి వెహికల్ బయలుదేరుతుంది. Pawan Kalyan గారు విజువల్ తీసుకో, విజువల్ తీసుకో.
మెజారిటీ చూడండి, మెజారిటీ.
కాబట్టి పిఠాపురం నుంచి పెద్ద ఎత్తున ఇటు నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కూడా Janasena, తెలుగుదేశం, బీజేపీ అందరూ కూడా పెద్ద ఎత్తున అయితే పాల్గొన్నారు. ఇక్కడ వీర మహిళలు ఉన్నారు. చెప్పండి, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆయన్ని ఇలా చూడాలని మాకు అదృష్టం అనుకుంటే మాకు ఎన్ని జన్మలు వస్తే మాకు పోదు.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది?
1,50,000, 1,50,000, 1,50,000తో మెజార్టీతో గెలవాలని మేము చూస్తున్నాం. అవినీతి లేదు ఇక్కడ, న్యాయంగా గెలవాలని మేము చూస్తున్నాం.
పెద్ద ఎత్తున తెలుగుదేశం, Janasena, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. దీనిలో భాగంగా మన పిఠాపురం తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్ఎస్ఎన్ వర్మ గారు వాళ్ళ అబ్బాయి అయితే గిరీష్ గారు ఉన్నారు. చెప్పండి గిరీష్ గారు, పెద్ద ఎత్తున ఇక్కడ కార్యకర్తల నాయకులు పాల్గొన్నారు. ఎలా జరుగుతుంది కార్యక్రమం?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దగ్గర దగ్గర మన క్యాడర్ 20,000 మంది వచ్చారు, 10,000 మంది దారిలో ఉన్నారు. దగ్గర దగ్గర 8 పాయింట్స్లో ఆగుతున్నాం. చాలా బ్రహ్మాండంగా చాలా జన ఆదరణతో జరుగుతుంది. మన వర్మ గారు, మన పవన్ గారు, అంతా టీం అంతా ఇక్కడే ఉంది. బంపర్ మెజార్టీతో గెలుస్తారు. అలాగే ఈ పనికిమాలిన చెత్త కూడా పోతుంది మొత్తానికి. ఈ గీత ప్లస్ అందరూ ఎవరైతే ఉన్నారో దగ్గర దగ్గర జరిగిన యొక్క తప్పులు, అవినీతులు 5 సంవత్సరాలు ఒకసారి కనబడడం, అలాగే జగన్ గారు చేసిన తప్పులు, అందరూ చేసిన తప్పులు, ఈ దరిద్రం అంతా మన పిఠాపురానికి వదిలిపోతుందని మీకు క్లారిటీగా చెప్తున్నా. ఇంకో 20 డేస్ ఉంది. 20 డేస్లో మీకు జనార్దన్ ఏ రేంజ్లో ఉంటుందో ఒక ఉప్పనగా మెజార్టీ వస్తుంది మీకు అందరికీ తెలియజేస్తాను.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశం?
మెజార్టీ ఏది వచ్చినా చాలా భారీగా ఉంటుంది మొత్తం.
చెప్పండి, Pawan Kalyan గారికి ఎంత మెజారిటీ?
Pawan Kalyan 1,00,000 ఓట్లు మెజార్టీ, 1,00,000
ఎక్కడి నుంచి మీరు ఎంతమంది జనం చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
నెగ్గాడు అనిపిస్తుంది. మెజార్టీ లెక్క కూడా మెజార్టీ 1,00,000 పైన వస్తుంది, 1,00,000 పైన.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు? మెజారిటీ వచ్చే అవకాశం.
లక్ష మెజార్టీ,
నా పేరు శివ. జగన్ ఇన్నాళ్ళు ప్యాకేజీ దత్తపుత్రుడు ప్యాకేజీ ఉన్నారా? సొంత చెల్లెలే నిన్ను ఇద్దరు చెల్లెలతో ఉన్నారు. ఎట్లా వస్తావురా రేపు మెజార్టీతో? ఎట్లా వస్తావురా? ఎట్లా వస్తావో నువ్వు రా, చూద్దాం.
Janasena అడ్డా ఇది Janasena అడ్డా, ఇక తిరగలేదు.
గారు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇక్కడ సందడి వాతావరణం చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
సందడి వాతావరణం పండగలా ఉందండి మాకు. ఇలా పండగలాగా 1,50,000 మంది గ్యాలంటరీగా ఇక్కడికి జనం వచ్చారు.
1,50,000 గ్యారంటీ.
ఎవరో స్వతంత్రంగా ఎవరో డబ్బులు పోసుకుని పెట్రోల్ పోసుకుని అలాగే 500 రూపాయలు ఇచ్చి కొనుక్కునే జనం కాదు. వాళ్ళు పడిసి 5 సేలు ఖర్చు పెట్టి మాకు మేము స్వతంత్రంగా వచ్చి మేము ఉన్నామని వచ్చి ఏకపేటగా ఉంటున్నారు. వారి వరుసడిగా ఉన్నారండి. ఇది అదండి.
చెప్పండి, ఇక్కడ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అయితే ఉన్నారు. ఇంత జనాన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
లక్ష పైన మెజార్టీ వస్తుంది Pawan Kalyan గారు. షరతులు ఎప్పుడు కూడా ఇంత మెజార్టీ రాదు ఈ నియోజకవర్గంలో. ఎంతకంటే ప్రధానిగా ఏ నాయకుడికి కూడా ఉండదు. జగన్ పోటీ చేసినా పోతుంది.
భారీ ఎత్తున నామినేషన్ వేయడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది సార్. Pawan Kalyan గారిని 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటామండి.
చెప్పండి, ఇక్కడ సూరవరపు కృష్ణార్జున గారు ఉన్నారు. చెప్పండి, పిఠాపురం నుంచి ఇంత భారీ ఎత్తున జనం వస్తారని మీరు ఊహించారా?
ఈవేళ నామినేషన్ బట్టి జనం చూస్తే ఉత్సాహం చూస్తే లక్ష దాటేటట్టు ఉందండి మ్యాచ్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.